రామయ్య చాలా పేద రైతు. రోజు అడవికి వచ్చి కట్టెలను కొట్టుకుంటూ ఆ కట్టెలను తీసుకెళ్ళి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేవాడు. ఆ రోజు లాగానే ఈరోజు కూడా తను కట్టెలను కొట్టుకుని వాటిని పడవలో పెట్టుకుని వాటిని అమ్ముకోవడం కోసం తీసుకెళ్దామని అనుకుని అడవికి వచ్చి కట్టెలను కొడతాడు. పడవలో పెట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఇలా వెళ్ళగా వెళ్ళగా తన గొడ్డలి నీళ్ళలో పడి మునిగిపోయిద్ది. అది చూసి రామయ్య చాలా బాధపడతాడు. అయ్యో, ఇది లేనిదే నేను ఎలా కట్టెలను కొట్టాలి, నా జీవన ఆధారాన్ని నేను కోల్పోయాను అని ఏడుస్తూ ఉంటా. ఏడుపును చూసి ఒక నీటి దేవత ప్రత్యక్షమయ్యి ఒక బంగారపు గొడ్డలిని చూపించి, ఇది నీదేనా తీసుకో అని అంటారు. రామయ్య నిజాయితీగా ఇది నాది కాదు అమ్మా, ఇది నాది కాదు అంటారు. తర్వాత అమ్మ వెండి గొడ్డలి చూపించి ఇది నీదేనా తీసుకో అని అనిద్ది. రామయ్య ఇది నాది కాదు అమ్మా, ఇది నాది కాదు, నా గొడ్డలి నాకు ఇవ్వంటారు. అప్పుడు రామయ్య నిజాయితీని మెచ్చుకుని ఆ నీటి దేవత ఈ బంగారపు వెండి గొడ్డలితో పాటు తన గొడ్డలను కూడా ఇచ్చి ఆశీర్వదించిద్ది. నీ నిజాయితీయే నిన్ను కాపాడిద్ది, ఈ గొడ్డలిని కూడా స్వీకరించు అని చెప్పి అమ్మవారు మాయమవుతారు. కానీ నిజమైన నిజాయితీ అంటే రామయ్యదే కదా. kathala harivillu, కథల మధుర ప్రపంచం. మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.